హలో డియర్ స్టూడెంట్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. My dear students, మనము ఈరోజు డిస్కస్ చేయబోతున్నటువంటి అంశం ఏంటంటే, దాదాపుగా నేను ఎగ్జాక్ట్గా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఇప్పుడు మనం డిస్కస్ చేయబోతున్నటువంటి టాపిక్ ఏదైతే ఉందో ఈ టాపిక్ నుంచి అక్షరాల నూట ఐదు ప్రశ్నలు రావడం జరిగింది. మరి నూట ఐదు ప్రశ్నలు కూడా ఏ పుస్తకం నుంచి ఇవ్వడం జరిగింది అని అంటే కనుక, ఇక్కడ మనకి తొమ్మిదవ తరగతి text book, Andhra text book తీసుకుంటే అది ఎన్సీఈఆర్టీ కదా ఫాలో అయ్యేది. సో నైన్త్ క్లాస్ ఎన్సీఈఆర్టీలో మనకి కణజాలాలు అని పిలుస్తున్నటువంటి పాఠం ఏదైతే ఉందో దీన్ని మనం ఇంగ్లీష్లో టిష్యూస్ అని పిలుస్తాం. ఈ కణజాలాలు అని పిలుస్తున్నటువంటి ఈ పాఠం నుంచి రావడం జరిగింది. సరే, మరి ఒకే పాఠం నుంచి నూట ఐదు ప్రశ్నలు ఇచ్చారా అంటే కనుక ఇక్కడ out of one nought five అండి, వన్ నాట్ ఫైవ్లో దాదాపుగా ఇరవై ఏడు ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో ఇరవై ఏడు ప్రశ్నలు అనేవి రిపీట్ అయ్యాయి అన్నమాట. మరి రిపీట్ అవ్వడం అంటే ఏంది ఎట్ట సార్ అంటే, క్వశ్చన్ని తిప్పి తిప్పి ఇచ్చాడు అంతే, ఒకే టాపిక్ మీద తిప్పి తిప్పి ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. ఓకేనా? సో ఈరోజు మనం ఏం చేద్దామంటే ఈ వీడియోలో కణజాలాలకు సంబంధించినటువంటి టాప్ ప్రశ్నలు, ఎక్కువసార్లు రిపీట్ అయినటువంటి ప్రశ్నలు, రైల్వేలు అడిగినటువంటి ప్రశ్నలను మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ బిట్స్ కావాలంటే కనుక ఇంగ్లీష్లో నేను యాక్చువల్గా ట్వెల్వ్ అంటే కొన్ని బిట్స్ నేను తీసుకున్నాను. ఓకేనా? అది కావాలంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, అందులో పెడతాను. మోర్ ఓవర్ దీనికి సంబంధించినటువంటి టాప్ బిట్స్లో భాగంగా ఎక్స్ప్లెనేషన్ అంతా నేను ఇక్కడే ఇస్తాను, కాబట్టి నో నీడ్ టు వర్రీ. ఓకేనమ్మా? సో ఒక్కొక్క బిట్ ఏదైతే ఉందో ఒక్కొక్క బిట్ని మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? కొన్ని ప్రశ్నలు తీసుకుందాం, రైట్? అయితే అందులో భాగంగా మనం ఇప్పుడు మొదటిగా డిస్కస్ చేయబోయేటటువంటి ప్రశ్న ఏంటంటే, ఒక్కొక్క ప్రశ్న చూద్దాం. సో నేనైతే ఒక బుక్లో రాశాను ఆ ప్రశ్నలు, ఇంగ్లీష్లో ప్రీవియస్ పేపర్స్లో తీసుకొని నేను బుక్లో రాయడం జరిగింది. కాబట్టి ఇందులో ఉన్నటువంటి ప్రశ్నలు నేను డైరెక్ట్గా బోర్డు మీద నోట్ చేసేసి ఎక్స్ప్లెయిన్ చేసుకుని వెళ్తే, బిట్ టు బిట్ ఎక్స్ప్లెయిన్ చేసుకుని వెళ్తే, బోర్డు మీద రాయడం అనేది ఒక thirty to forty minutes work, ఈ వీడియో అనేది ఒక twenty to thirty minutes work. So already ఈ రెండు రోజులు వీడియో చేయకపోవడం ఒకటి కారణం ఏంటంటే, బాగా స్ట్రెస్ వర్క్ లోడ్ పెరగడం వల్ల కాస్త బ్యాక్ పెయిన్ రావడం, నిలబడడానికి కూడా చాలా ఇబ్బంది అనిపించింది. అంటే కాస్త టూ డేస్ బ్రేక్ ఇచ్చాను. So sorry for the inconvenience. ఇప్పుడు కూడా నిల్చొని ఎక్కువసేపు బిట్స్ రాయడానికి కాస్త హెల్త్ సపోర్ట్ చేయడం ఉద్దేశంతో పేపర్ మీద రాసి ఈ బిట్స్ని ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. సో don't worry, content అనేది సేమ్, కాస్త మనకి పరిస్థితులను అనుకూలించకపోతే కనుక పరిస్థితులు తగ్గట్టుగా మనం మూవ్ ఆన్ అవుతూ వెళ్తూ ఉండాలా. అండ్ మీకు ఎప్పుడు కూడా బెస్ట్ కంటెంట్ అందించడానికి నేను ఎప్పుడు మీ ముందుకు వస్తూ ఉంటా, అది కూడా మీ అందరికీ తెలిసిందే, రైట్? మరి లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం.
సో కణజాలాలు నైన్త్ ఎన్సీఈఆర్టీలో ఫస్ట్ బిట్ ఏంటంటే extra cellular fluid. So first bit ఒక్కొక్కటి జాగ్రత్తగా మనం డిస్కస్ చేసుకుని వెళ్తే కనుక ప్రేగులు అంటే ఇంటిస్టైన్స్ అని చెప్పి మనం పిలుస్తాం. ప్రేగులు అంటే ఇంటిస్టైన్స్ కనిపిస్తుందా? ప్రేగులు అంటే ఇంటిస్టైన్స్. ఇక్కడ ప్రేగులలో ఉన్నటువంటి కొవ్వు అనేది ఏదైతే ఉందో, కొవ్వు అంటే ఫ్యాట్ లేదా లిపిడ్ అంటే ఇంగ్లీష్లో, ఓకేనా? ఈ కొవ్వు అనేది ప్రేగులలో ఎక్స్ట్రా ఉన్నటువంటి కొవ్వును తీసుకువెళ్తున్నటువంటి తీసుకువెళ్తున్నటువంటి నెట్వర్క్ లేదా ఒక వ్యవస్థ ఏదైనా అడుగుతాను. కొవ్వులలో అధికంగా పేరుకుపోయినటువంటి కొవ్వులన్నింటినీ తీసుకు ప్రేగులలో పేరుకుపోయినటువంటి అధికంగా ఉన్నటువంటి కొవ్వుని తీసుకుపోయే వ్యవస్థ ఏదంటే అదే మనం శ్వాసరస వ్యవస్థ అని చెప్పేసి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామండి? శ్వాసరస వ్యవస్థ అని చెప్పేసి మనం పిలుస్తాం. దాన్నే మనము లింఫాటిక్ సిస్టమ్ అని చెప్పి మనం పిలుస్తామండి. Lymphatic, L Y M P H A T I C, lymphatic system. ఓకేనమ్మా, లింఫాటిక్ సిస్టమ్. సో ప్రేగులలోని ఎక్స్ట్రా ఉన్నటువంటి కొవ్వు పదార్థాలన్నింటినీ కూడా తీసుకువెళ్ళి మళ్ళీ రక్తంలో కలిపివేసే నిర్మాణం ఏంటంటే శ్వాసరస వ్యవస్థ లేదా లింఫాటిక్ సిస్టమ్. అసలు శ్వాసరస వ్యవస్థ అంటే ఏంటంటే రక్తాన్ని తీసుకువెళ్ళి తీసుకురావడానికి సాధారణంగా మనకి మన శరీరంలో రక్తనాళాలు ఉంటాయని మీకు తెలుసు, అవునా? బ్లడ్ని తీసుకువెళ్ళి తీసుకువచ్చేటివి రక్తనాళాలు. ఆ రక్తనాళాలకు ఉదాహరణ ధమని అంటే ఆర్టరీ అంటారు, సిర అంటే వీన్ అని చెప్పేసి అంటారు. ఒక ధమని అంటే ఏంటంటే ఆర్టరీ. ఆర్టరీస్ వీన్ తీసుకుపోతూ ఉంటాయి. కానీ ఈ ఆర్టరీస్ వెయిన్స్ తీసుకువెళ్ళేటప్పుడు ఏంటంటే శరీర భాగాల్లో కొన్ని చోట్లు, ఓకేనా, కొన్ని ప్రదేశాల్లో ఏమవుద్దంటే నాన్న ఈ కొన్ని కొన్ని పదార్థాలు మిగిలిపోతాయి, ఓకేనా? అలా మిగిలిపోయినటువంటి పదార్థాలకు ఉదాహరణగా మనం ఏం చెప్పొచ్చు అంటే ప్రోటీన్స్, అదేవిధంగా మరికొన్ని ద్రవరూప పదార్థాలు కొన్ని అనేవి మిగిలిపోతూ ఉంటాయి. వీటిలన్నింటినీ తీసుకువెళ్ళడానికి రక్త ప్రసరణ వ్యవస్థతో సమానంగా పనిచేసే వ్యవస్థ ఏదంటే లింఫాటిక్ సిస్టమ్. ఇలాంటి లింఫాటిక్ సిస్టమ్ ఏం చేస్తుందంటే ప్రేగుల్లో ఎక్కడెక్కడ పేరుకుపోయినటువంటి కొవ్వు ఉందో ఆ కొవ్వుని తీసుకొని మళ్ళీ రక్తంలో కలిపేస్తారు అనమాట. అది ఈ బిట్కి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్. తర్వాత బిట్ ఏంది మరి, ఇది ఎప్పుడు అడిగారు సార్ అంటే పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై ఒకటి ఎన్టీపీసీ, ఓకేనా? ఇది పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై ఒకటిలో జరిగినటువంటి ఎన్టీపీసీ పరీక్షలో అడిగినటువంటి ప్రశ్న, ఓకేనమ్మా, రైట్. మరి తర్వాత ప్రశ్న ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎస్, ఫ్యాట్ అక్యుములేటింగ్ టిష్యూ, ఓకేనా? సో ఈ ప్రశ్న ఎప్పుడు అడిగాడంటే నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఒకటి, ఓకేనా? సో ఈ ప్రశ్న అడిగినటువంటి సందర్భం ఎన్టీపీసీ నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఒకటిలో అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే ఫ్యాట్ అక్యుములేటింగ్ టిష్యూ, కొవ్వును నిల్వ చేసుకునే కణజాలం ఏది అని చెప్పేసి అడుగుతా ఉన్నాడు. ఓకేనా? కొవ్వును నిల్వ చేసే కణజాలం ఏది, ఫ్యాట్ అక్యుములేటెడ్ టిష్యూ అని అడిగారు. సో దానికి సమాధానం ఏంటంటే ఎడిపోస్ కణజాలము, ఎడిపోస్ కణజాలము. ఓకేనా? ఎడిపోస్ కణజాలం. మీకు ఒక విషయం ఏంటంటే ఈ బిట్స్ అన్నీ కూడా ఒకే టెక్స్ట్ బుక్ ఒకే క్లాస్ రావడం జరిగింది. ఏ క్లాస్ నుంచి అంటే నైన్త్ క్లాస్ ఎన్సీఈఆర్టీ కణజాలాలు అనే ఒక పాఠం. ఓకేనా? ఆంధ్ర టెక్స్ట్ బుక్లో నైన్త్ ఎన్సీఈఆర్టీ అంటే ninth Andhra and also N C E R T ninth, so tissues అనే దగ్గర నుంచి. సో కొవ్వును నిల్వ చేసే కణజాలం ఏంటంటే ఎడిపోస్ కణజాలము లేదా ఎడిపోస్ టిష్యూ అని చెప్పేసి అంటారు. ఇది కూడా కణజాలాలు లెసన్లోని మనకు కనిపిస్తూ ఉంటుంది. ఓకేనా? కణజాలాల లెసన్లో. So adipose tissue, adipose tissue అనేది ఏదైతుందో ఈ కణజాలంలో ఉన్నటువంటి కణాలు మీకు గ్రూప్ ఆఫ్ సెల్స్. ఓకేనా? కణాల యొక్క సముదాయాన్ని కణజాలము అని చెప్పేసి అంటారు, గ్రూప్ ఆఫ్ సెల్స్. మరి ఈ కణజాలం ఏర్పడే కొన్ని గ్రూప్ ఆఫ్ సెల్స్ కావాలి కదా, ఆ సెల్స్ పేరు ఏంటంటే ఎడిపోసైట్స్ అని చెప్పేసి అంటారు. తెలుగులో ఏమంటారంటే ఎడిపోసైట్లు అని చెప్పేసి అంటారు. ఎడిపోసైట్ల కణాలన్నీ కలిస్తే ఏర్పడే ఒక కణజాలం ఎడిపోజ్ కణజాలం అని చెప్పేసి అంటారు. ఇలాంటి ఎడిపోజ్ కణజాలం ఏం చేస్తుందంటే ఈ కొవ్వులు అనబడేవి ఏవైతున్నాయో వాటిని నిల్వ చేయడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. ఖచ్చితంగా ఇవన్నీ ప్రీవియస్ బిట్స్, ఇదేదో నేను ఓన్గా తయారు చేసిన బిట్స్ కాదు కాబట్టి ప్రీవియస్ క్వశ్చన్స్ యొక్క స్థాయిని మీరు తెలుసుకోవాలి ఈజీగా. అంటే అంత కష్టంగా లేవు, అంత ఈజీగా లేవు. అంటే బేసిక్ ఐడియా అనే సబ్జెక్ట్ మీద ఉంటే ఈజీగా మనము ఉద్యోగం సాధించడంలో ఈజీగా గట్టిన అయిపోతామని చెప్పేసి నేను చెప్తున్నాను. ఓకేనా? మరి next bit, cell differentiation done in N T P C మూడు మూడు రెండు వేల ఇరవై ఒకటి. ఈ బిట్ ఒకసారి చూడండి. నెక్స్ట్ బిట్ ఏంటంటే ఆర్ఆర్బి ఎన్టీపీసీలో అడిగినటువంటి ప్రశ్న. ఓకేనా? మూడు మూడు రెండు వేల ఇరవై ఒకటి. ఓకేనా? సో ఇక్కడ ఏమంటాడంటే సెల్ డిఫరెన్షియేషన్ అనేది ఎక్కడ జరుగుతుంది అని చెప్పి అంటాడు. ఇది నైన్త్ క్లాస్ ఎన్సీఈఆర్టీలో పూసగుచ్చినట్టుగా మనకు లైన్ కనిపిస్తుంది అనమాట. సెల్ డిఫరెన్షియేషన్ అంటే ఏంటంటే ఒక కణ విభేదనం అని చెప్పేసి మనం పిలుస్తాం, కణం యొక్క విభేదనం. అసలు విభేదనం లేదా డిఫరెన్షియేషన్ అంటే ఏంటి? ఓకేనా? ఒక పెరుగుతున్నటువంటి ఒక మొక్క తీసుకుందాం, ఒక చిన్న మొక్క ఫస్ట్ తీసుకుంటే, ఓకేనా, ఒక చిన్న మొక్క తీసుకుందామమ్మా. ఈ మొక్క అనేది ఏదైతుందో పెరగాలి అంటే కనుక కణాలు అనేవి విభజన చెందాలి, అంటే సెల్స్ అనేవి డివైడ్ అవ్వాలి. ఈ సెల్స్ డివైడ్ అవ్వడానికి ఇందులో ఇది దీని యొక్క సైజు పెరగడానికి ఫర్ ఎగ్జాంపుల్ మనం దీని యొక్క ఎత్తు ఐదు సెంటీమీటర్లు అనుకుంటే రోజులు గడుస్తూ ఉంటే దీని యొక్క గరిష్ట ఎత్తు హైయెస్ట్ ఎత్తు ఒక ట్వంటీ సెంటీమీటర్స్ ఎంత కొంత అటెంప్ట్ చేస్తుంది.
ఇలా దీని యొక్క హైట్ పెరగడానికి గల కారణం, దీని యొక్క పెరుగుదల జరగడానికి గల కారణం ఏంటంటే మనము కొన్ని రకాల కణజాలాలు లేదా కొన్ని రకాల టిష్యూస్ అంటారు. సో మొక్కలు పెరుగుదలను అంటే వాటి యొక్క ఎత్తును కానీ భాగాలను కానీ ఏర్పరచుకోవడానికి ఉపయోగపడుతున్న కణజాలం ఏదంటే ఇంగ్లీష్లో చెప్పాలంటే ఆ టిష్యూ ఏంటంటే మెరిస్టమేటిక్ టిష్యూ అని చెప్పేసి అంటారు. ఓకేనా, మెరిస్టమేటిక్ టిష్యూ లేదా తెలుగులో దీన్ని ఏమంటే విభాజ్య కణజాలము అని చెప్పేసి మనం పిలుస్తాం. అయితే ఇక్కడ క్వశ్చన్ ఏంటి, ఇలాంటి విభేదనం, కణ విభేదనం అంటే కణాలు అనేవి ఎక్కువగా విడిపోయి మొక్కలలో ఈ భాగాలు ఏర్పడేటట్టు చేస్తాయి. So cells differentiates to forms the various root and shoot system of the plant, and it can be done with the help of a particular tissue that is nothing but the meristematic tissue అని చెప్పేసి అంటాం. ఓకేనా, సో దాన్ని ఏమంటే మెరిస్టమేటిక్ టిష్యూ. సో ఈ ప్రశ్న ఎప్పుడు అడిగాడు, మూడు మూడు రెండు వేల ఇరవై ఒకటిలో. అంటే ఏంది, కణ విభేదనం లేదా the cell differentiation అనేది ఏ కణజాలంలో జరుగుతుంది అంటే కనుక the right answer is meristematic tissue. Right answer ఏంటన్నా మెరిస్టమేటిక్ టిష్యూ అని చెప్పేసి అంటాం. ఓకేనా, తర్వాత Blood, yes very very important అండి. ఎన్టీపీసీ పదకొండు ఒకటి రెండు వేల ఇరవై ఒకటి. ఓకేనండి. సో ఇది కూడా చూడండి, అన్ని ఎన్టీపీసీ ప్రశ్నలే. ఓకేనా. సో ఇది ఎప్పుడు అడిగాడండి ప్రశ్న, పదకొండు ఒకటి రెండు వేల ఇరవై ఒకటి, పదకొండు ఒకటి రెండు వేల ఇరవై ఒకటి షిఫ్ట్ టూలో అడిగినటువంటి ప్రశ్న స్టేజ్ వన్లో. బ్లడ్ అనేది ఏంటి అని అడుగుతున్నాడు, రక్తం అనేది ఏంటి అని అడుగుతున్నాడు. ఓకేనా. రక్తం అనేది ఏంటంటే ఇది ఒక సంయోజక కణజాలం అని చెప్పేసి మనం పిలుస్తాం. రక్తం అనేది ఒక రకమైనటువంటి సంయోజక కణజాలం. ఓకేనా. సంయోజక కణజాలం అంటే ఏంటంటే blood itself it is a connective tissue అని చెప్పేసి అంటారు. రక్తం అనేది ఒక సంయోజక కణజాలం అంటారు. ఎందుకు సంయోజక కణజాలం, ఎందుకు కనెక్టివ్ టిష్యూ అంటారు అనేది దీన్ని ఒకసారి మనం క్వశ్చన్ చేసుకుంటే కనుక మనకి సంయోజక కణజాలం లేదా కనెక్టివ్ టిష్యూ అంటే ఏంటంటే ఏ కణజాలం అయితే లేదా ఏ టిష్యూ అయితే శరీరంలో ఉన్నటువంటి అన్ని భాగాలను కలుపుతూ వెళ్ళాలి. ఉదాహరణగా తల దగ్గర నుంచి బొటన వేలు దాకా ఏమవుతుందంటే ఈ రక్తం అనేది శరీరంలో ఉన్నటువంటి అన్ని భాగాలకు ప్రవహిస్తూ ఉంటుంది. అంటే అన్ని భాగాలను కలుపుకుంటూ వెళ్ళిపోద్ది కాబట్టి it is called as a connective tissue. మరి ఈ ప్రశ్న ఇప్పుడు చూడండి, ఈ రక్తం అనేది సంయోజక కణజాలం అని అనడానికి సంబంధించిన బిట్ దాదాపుగా ఒక సేమ్ బిట్ కాస్త అటు ఇటు తిప్పి ఒక ఐదు సార్లు కేవలం ఎన్టీపీసీని గ్రూప్ డీలు అడిగినటువంటి సందర్భం ఉంది. ఓకేనా. సో అది మీరు గమనించండి. చాలామంది అభ్యర్థులు ఏంటంటే తెలుగు మీడియంలో, ఓకేనా, తెలుగు మీడియంలోని ప్రీవియస్ పేపర్స్ లేవని చాలా సఫర్ అవుతున్నారు. అంతా ఇంగ్లీష్ మీడియంలో ఉన్నాయి. సో తెలుగు మీడియంలో లేవని సఫర్ అవుతూ ఉన్నారు కాబట్టి నేనేమంటున్నానంటే తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తూ చెప్తున్నా కాబట్టి ఉన్నటువంటి అవకాశాన్ని వినియోగించుకుంటారని చెప్పేసి ఆశిస్తూ ఉన్నా. సో బ్లడ్ అనేది కనెక్టివ్ టిష్యూ అన్నాం. ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే రక్తం ఒకటే కనెక్టివ్ టిష్యూ, రక్తం ఒకటే సంయోజక కణజాలం అంటే కాదు. జాగ్రత్త, రక్తమే కాకుండా రక్తంతో పాటుగా శరీరంలో ఉన్నటువంటి ఎముకలు అంటే బోన్స్, బోన్స్తో పాటుగా శరీరంలో ఉన్నటువంటి లెగమెంట్లు, అదేవిధంగా శరీరంలో ఉన్నటువంటి టెండాన్లు, ఓకేనా, అదేవిధంగా శరీరంలో ఉన్నటువంటి నాడీ కణాలు, నాడీ కణాలు అంటే నెర్వ్ సెల్స్, నాడీ కణాలు అంటే ఏంటన్నా నాడీ కణాలు అంటే నెర్వ్ సెల్స్. ఇవన్నీ కూడా నైన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో ఎగ్జాంపుల్స్ ఇవ్వడం జరిగింది విత్ డయాగ్రామ్స్, బొమ్మలతో పాటుగా, ఓకేనా. సో రక్తము, ఎముకలు, లిగమెంట్లు, టెండాన్లు, నాడీ కణాలు, దాన్ని నెర్వ్ సెల్స్ అంటే ఇవన్నీ కూడా సంయోజక కణజాలాలకు ఉదాహరణ, లేదా నాడీ కణ అంటే మీన్ కనెక్టివ్ టిష్యూస్కి ఉదాహరణగా మనం చెప్తాం. Okay, next next bit group of cells, కణాల సముదాయాన్ని ఏమంటాం? ఇది ఆర్ఆర్బి గ్రూప్ డిలో అడిగినటువంటి ప్రశ్న, ఓకేనా. ఇది ఆర్ఆర్బి గ్రూప్ డిలో అడిగినటువంటి ప్రశ్న, ఓకేనా. సో ఆర్ఆర్బి గ్రూప్ డి నేను ప్రతిసారి డేట్లు వేసుకుంటూ వెళ్తుంటే మనకి దీనివల్ల ఉపయోగం లేదు, కాకపోతే ప్రీవియస్ క్వశ్చన్స్ అని మీకు ప్రూఫ్ అంతే, ఓకేనా. సో ఇక్కడ ఏమంటాడంటే కొన్ని రకాల కణాల అంటే కణాల యొక్క సముదాయాన్ని ఏమంటారు? ఏమ్మా ఇది ఇప్పుడే చెప్పాను కదా, కణజాలాల సారీ కణాల యొక్క సముదాయము ఏంటి అంటే కణజాలాలు, ఓకేనా. కణజాలాలు అంటే గ్రూప్ ఆఫ్ సెల్స్ లేదా మాస్ ఆఫ్ సెల్స్ని మనం ఏమంటాం అంటే టిష్యూస్ అని చెప్పి అంటారు. మరి కణజాలాల అధ్యయనాన్ని ఏమంటారు? హిస్టాలజీ. హిస్టాలజీ గుర్తుపెట్టుకోండి, హిస్టాలజీ. ఏమా కణజాలాల యొక్క అధ్యయనాన్ని ఏమంటారంటే హిస్టాలజీ, ఓకేనా. అది ఇంపార్టెంట్. తర్వాత తర్వాత bit blood is an example of, మళ్ళీ ఆర్ఆర్బి జేఈలు అడిగినటువంటి ప్రశ్న, ఓకేనా. సో మీకు ముందే చెప్పాను, ఆర్ఆర్బి జేఈలు అడిగినటువంటి ప్రశ్న ఆర్ఆర్బిజీ ఇరవై ఆరు ఐదు రెండు వేల పంతొమ్మిది. సో ఇరవై ఆరు ఐదు రెండు వేల పంతొమ్మిదిలో అడిగినటువంటి ప్రశ్న ఏంటి? రక్తం అనేది దేనికి ఉదాహరణ? ఆల్రెడీ నేను చెప్పాను, రక్తం అనేది దేనికి ఉదాహరణ అంటే సంయోజక కణజాలం. ఎందుకంటే శరీరంలో అన్ని భాగాలను కలుపుకుంటూ వెళుతుంది, అందుకే itself it is called as connective tissue అని చెప్పేసి అంటారు. రైట్ నాన్న? నెక్స్ట్ బిట్ మాట్లాడదాం. నెక్స్ట్ బిట్ నెక్స్ట్ బిట్ ఏంటంటే మళ్ళీ same repeated, blood is R R B J E రెండు ఆరు పంతొమ్మిది. సో రెండు ఆరు రెండు వేల పంతొమ్మిది. ఇంకా ప్రశ్న ఎప్పుడు అడిగారండి ఇది? ఏమి ఎందులో అడిగాడు? ఆర్ఆర్బి జేఈ. సో మళ్ళా రక్తం అనేది ఏ కణజాలాలకి ఉదాహరణ అని అడిగాడు. ఏ కణజాలానికి ఉదాహరణ అంటే సంయోజక కణజాలం.
సంయోజక కణజాలం. దాన్నే మనం ఇంగ్లీష్లో ఏమని పిలుస్తాం? Connective tissue. Why it is so called connective tissue? Because it connects all the body parts which are present in our body. ఓకేనా? రైట్. నెక్స్ట్ ప్రశ్న, the lining of the mouth. ఓకేనా? ఆర్ఆర్బి గ్రూప్ డిలో అడిగాడు పన్నెండు పన్నెండు రెండు వేల పద్దెనిమిది. ఓకేనా? సి ప్రశ్న చూడండి, ఆర్ఆర్బి ఆర్ఆర్బి గ్రూప్ డి పన్నెండు పన్నెండు రెండు వేల పద్దెనిమిదిలో అడిగినటువంటి ప్రశ్న. ఒక లైనింగ్ ఆఫ్ the mouth అని చెప్పేసి ఒక ప్రశ్న. లైనింగ్ ఆఫ్ the mouth అంటే మన నోటి యొక్క అంచులు, మన నోరు యొక్క అంచులు అనేవి ఏవైతే ఉన్నాయో, నోరు యొక్క అంచులు ఏవైతే ఉన్నాయో ఇది ఏ రకానికి చెందినటువంటి కణజాలాల చేత నిర్మితమవుతుంది అని చెప్పి అన్నాడు. అంటే ఈ నోటి లోపల పల్చగా చర్మం ఉంటుంది అనమాట. ఓకేనా? పల్చగా ఉండే చర్మం దేనితో మనకు నిర్మితం అవుతుంది, ఏ కణజాలంతో నిర్మితం అవుతుంది అంటాడు. అందుకే the lining of the mouth is covered with which of the following tissue, ఏ కణజాలం నిర్మితం అవుతుంది అన్నాడు. సో అది మనం సమాధానం ఏంటంటే కాలమ్నార్ ఎపిథీలియల్ టిష్యూ. ఓకేనా? కాలమ్నార్ ఎపిథీలియల్ టిష్యూ అంటే స్తంభాకార స్తంభాకార ఉపకళ కణజాలాలు అని చెప్పేసి పిలుస్తారు. స్తంభాకార ఉపకళ కణజాలాలు ఇవి స్తంభాకారంలో కాలం షేప్లో ఉంటాయి. ఊపిరితిత్తులు గాలి తీసుకువెళ్ళే గొట్టం, దాన్ని ఏమంటారు? ఊపిరితిత్తులు గాలి తీసుకెళ్లే గొట్టాన్ని వాయునాళం అని చెప్పేసి పిలుస్తారు. అండ్ ఇంగ్లీష్లో దాన్నే ట్రాకియా అంటారు. ఈ ట్రాకియాలో ఉన్నటువంటి శ్లేష్మం మ్యూకస్ ఏదైతే ఉందో దాన్ని కూడా ముందుకు నెట్టే ప్రొసీజర్లో ఈ స్తంభాకార ఉపకళ కణజాలం లేదా కాలమ్నార్ ఎపిథీలి ఎపిథీలియం అనేది ఉపయోగపడుతూ ఉంటుంది. రైట్. తర్వాత ఎగ్జాంపుల్ ఆఫ్ కనెక్టివ్ టిష్యూ, మళ్ళీ ఇది ఎప్పుడు అడిగాడంటే చూడండి, ఆర్ఆర్బి ఏఎల్పి. ఓకేనా? ఆర్ఆర్బి ఏఎల్పి అండ్ టెక్నీషియన్ సంబంధించిన ప్రశ్న ఇరవై ఎనిమిది రెండు వేల పద్దెనిమిది. సో కనెక్టివ్ టిష్యూకి ఒక ఎగ్జాంపుల్ అడిగాడు. ఓకేనా? కనెక్టివ్ టిష్యూకి ఒక ఎగ్జాంపుల్ అడిగాడు అంటే సంయోజక కణజాలం. ఇక్కడ అడిగిన ప్రశ్న మళ్ళీ రిపీటెడే. సో ఇక్కడ కనెక్టివ్ టిష్యూకి ఎగ్జాంపుల్ అని చెప్పి కొన్ని ఇచ్చాడు. అందులో ఆప్షన్లు ఏముందో తెలుసు, డైరెక్ట్ ఆన్సర్ ఎముకలు అనేది ఒక ఆప్షన్లో ఉంది. సో మనకి ఎముకలు కూడా సంయోజక కణజాలం లేదా కనెక్టివ్ టిష్యూకి ఎగ్జాంపుల్ అని మనం అనుకోవచ్చు. Okay, next tissues are found in our body, very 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 important. ఓకేనా? ఆర్ఆర్బి గ్రూప్ డి ఇది కూడా ఆర్ఆర్బి గ్రూప్ డిలో అడిగినటువంటి ప్రశ్న ఆరు పన్నెండు రెండు వేల పద్దెనిమిది ఆరు పన్నెండు రెండు వేల పద్దెనిమిదిలో అడిగినటువంటి ప్రశ్న, మన శరీరంలో ఉన్నటువంటి కణజాలాలు, మన శరీరంలో ఉన్నటువంటి కణజాలాలు లేదా మన శరీరంలో ఉన్నటువంటి టిష్యూస్ ఏ రకానికి చెందినవి అన్నాడు. శరీరంలో ఉన్నటువంటి కణజాలాలన్నీ కూడా all the tissues, whatever the tissues are present in our body are possess connective tissue or connective nature. అంటే అన్ని కణజాలు ఒకదానితో ఒకటి అనుసంధానమై ఉంటాయి కాబట్టి కనెక్టివ్ టిష్యూ. మన శరీరంలో ఉన్నటువంటి కణజాలాలన్నీ కూడా సంయోజక కణజాలాలు. ఏదమ్మా? సంయోజక కణజాలాలు, గుర్తుపెట్టుకో. తర్వాత bit, dash tissue forms inner lining of our mouth. ఓకేనా? So inner lining of our mouth, మన నోరు అనేది ఏదైతే ఉందో, ఓకేనమ్మా, మన నోరు అనేది ఏదైతే ఉందో నోటి లోపల ఉన్నటువంటి, ఓకే, నోటి లోపల ఉన్నటువంటి కణజాలం ఏ రకానికి చెందినది అని చెప్పారు. ఓకేనా? చిన్న కరెక్షన్ అమ్మా, చిన్న కరెక్షన్. ఇక్కడ లైనింగ్ ఆఫ్ the mouth అన్నాడు కదా, లైనింగ్ ఆఫ్ the mouth కాదు, లైనింగ్ ఆఫ్ the lungs. ఓకేనా? నేను చిన్న కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ ఏం లేదు, బిట్ అనేది ఒకసారి రాయటం రాంగ్. ఓకేనా? సో ఊపిరితిత్తులు ఏవైతే ఉన్నాయో ఊపిరితిత్తుల అంచులు ఉండేటివి కాలంనారు. ఇప్పుడు లైనింగ్ ఆఫ్ the mouth అడిగాడు. ఓకేనా? ఎప్పుడు అడిగాడు ఈ ప్రశ్న? Lining of the mouth R R B group D ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల పద్దెనిమిది. ఓకేనా? ఆర్ఆర్బి గ్రూప్ డి ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల పద్దెనిమిది అడిగిన ప్రశ్న, నోటి లోపల అంచుల్లో ఉన్నటువంటి కణజాలం ఏదంటే స్క్వామస్ ఎపిథీలియం. ఓకేనా? స్క్వామస్ ఎపిథీలియం ఇక్కడ లంగ్స్ అవ్వాలమ్మా, మీద ఊపిరితిత్తులు. ఓకేనా? బిట్ ఏమైనా రాంగ్ ఇచ్చాడేమో అనుకున్నాక నేనే రాంగ్ రాశాను. ఓకేనా? సో నోటి లోపల ఉన్నటువంటి అంచులంతా ఏ కణజాలంతో తయారవుతుందంటే స్క్వామస్ ఎపిథీలియం. దాన్నే తెలుగులో ఏమంటారంటే స్తరిత ఉపకళా కణజాలం, స్తరిత ఉపకళ కణజాలం అని చెప్పేసి మనం పిలుస్తాం. ఓకేనా? స్తరిత ఉపకళ కణజాలం, ఏమ్మా? స్తరిత ఉపకళ కణజాలం అని చెప్పేసి పిలుస్తారు. ఓకేనా? ఇవి ఉన్నటువంటి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్. అయితే ఈ టాపిక్ మీద ఉన్నటువంటి నూట ఐదు బిట్లు కూడా మీకు అనాలిసిస్ కావాలి అంటే, ఓకేనా, గుర్తుపెట్టుకోండి. ఈ టాపిక్ మీద ఉన్నటువంటి నేను చెప్పాను కదా ప్రీవియస్గా అడిగిన ప్రశ్నలు. అయితే నేనేమంటున్నానంటే నూట ఐదు ప్రశ్నలు కూడా వినేస్తే మీరు సపరేట్గా నైన్త్ క్లాస్లో టిష్యూస్ కానీ అసలు ఇంటర్లో ఏ పుస్తకం టచ్ అవసరం లేదు, ఎందుకంటే దాని లింక్ అంతా నేను చెప్పుకుని వెళ్తా. ఓకేనా? So if you want one not five questions, మీకు నూట ఐదు క్వశ్చన్స్ ఇలా ఎక్స్ప్లెనేషన్స్లో కావాలి అంటే, ఓకేనా, ఇలా నూట ఐదు క్వశ్చన్స్ కూడా ఎక్స్ప్లెనేషన్లు మీకు కావాలి అంటే మీరు నాకేం చేస్తారంటే కామెంట్ బాక్స్లో టార్గెట్ వన్ నాట్ ఫైవ్ అని చెప్పేసి పెట్టండి. ఓకేనా, కామెంట్. అలా కాకుండా అసలు బయాలజీలో ఉన్నటువంటి మొత్తం ప్రీవియస్ క్వశ్చన్స్, బయాలజీలో మొత్తం ప్రీవియస్ క్వశ్చన్స్ ఇలా కావాలి అంటే, ఓకేనా, బయాలజీలో ఉన్నటువంటి టోటల్ ఎన్ని క్వశ్చన్లు ఉన్నాయో తెలుసా? బయాలజీ టోటల్ రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై రెండు దాకా జరిగిన పరీక్షల్లో మొత్తం పంతొమ్మిది వందల యాభై ప్రశ్నలు ఉన్నాయి. ఇలా అంటే మనకి వీలయ్యేదాకా ఇలా అన్నిటికీ కూడా ఎక్స్ప్లెనేషన్స్ కావాలంటే కనుక నాకు కామెంట్ బాక్స్లో BIOLOGY ఆల్ అని చెప్పేసి బయో ఆల్ అని చెప్పి కామెంట్ పెట్టండి. లేదా one nought five target one nought five అన్నా లేదా బయో ఆల్ అని పెట్టినా కానీ నాకు అర్థమైపోద్ది కదా, దాన్ని బట్టి మనం చేద్దాం. ఓకేనమ్మా, right. Thanks for watching this video. Thank you very much. Have a nice day. Thank you.